Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్ఠమైన యేసయ్య మాట అపోస్తుల కార్యముల గ్రంథం 18వ అధ్యాయం 10వ వచనం. నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు. ప్రియమైన వార్లారా, ఈ వాక్యము దేవుని రక్షణ వాగ్దానం. ప్రపంచంలో ఎవరైనా నీకు హాని చేయాలనుకున్నా దేవుని అనుమతి లేకుండా ఎవరికీ అది సాధ్యం కాదు. మనం ఆరాధన చేస్తున్న మన దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 15వ వచనంలో, జనులు గుంపు కూడినను వారు నా వలన కూడరు, నీకు విరోధముగా గుంపు కూడు వారు నీ పక్షపు వారగుదురు. అంటే శత్రువులు కుట్రలు చేసిన, ప్రణాళికలు వేసిన దేవుడు నీ మీద తన రక్షణ గోడను కట్టినందుకు వారి ప్రయత్నములన్నీ కూడా వ్యర్థమైపోతాయి. దావీదు జీవితం దీనికి ఒక ఉదాహరణగా మన కన్నుల ఎదుట కనబడుతూ ఉంది. సౌలు రాజు అతన్ని చంపాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా దేవుడు ప్రతిసారి దావీదును కాపాడాడు. ఎందుకంటే దావీదు దేవుని చేత అభిషేకించబడినవాడు. అలాగే నీ జీవితంలో కూడా దేవుడు తన కృప అనే కవచమును ఉంచి ఉన్నాడు. నీ మీదకు వచ్చే ప్రతి దాడిని దేవుడు అడ్డుకుంటాడు. కీర్తనల గ్రంథం 91వ కీర్తన 7వ వచనములో ఇలా వ్రాయబడి ఉంది. నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. అంటే దేవుని రక్షణ నీ చుట్టూ ప్రాకారం వలె ఉంది. నీకు హాని చేయుటకు వచ్చిన శత్రువులు నీ మీదికి రాలేడు. నీవు దేవుని చేతిలో భద్రపరచబడి ఉన్నావు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నిన్ను భయపెట్టే లోకపు శక్తులైన, నీ మీద కుట్ర చేస్తున్న వ్యక్తులైన భయపడవద్దు. దేవుడు చెప్తున్నాడు, నేను నీతో ఉన్నాను, ఎవరూ నీకు హాని చేయలేరు. దేవుడు నీ చుట్టూ అగ్ని ప్రాకారమై ఉన్నాడు. ఆయన నీ ముందు నడుస్తున్నాడు, నీ వెనుక రక్షణగా ఉన్నాడు. నీకు వ్యతిరేకముగా లేచిన వారందరినీ దేవుడు నీ నుండి దూరం చేయునుగాక. నీకు విరోధముగా రూపించబడిన ఆయుధములు, ఆలోచనలన్నీ కూడా నిష్ఫలమగునుగాక. ప్రార్థన. రక్షకుడవైన యేసయ్య, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మాకు ఏ హాని కలగకుండా ప్రతినిత్యము మీరు మమ్మల్ని సంరక్షిస్తారని మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై మీకు స్తోత్రాలు. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి వారి జీవితంలో మీ రక్షణ అనే కవచమును వారి చుట్టూ ఉంచండి. ఏ శత్రువు వారిని ముట్టనేరకుండా మీ కృప కలిగిన రెక్కల నీడలో భద్రపరచండి.
ఏ హాని వారి దరి చేరకూడదు. లోకపు శక్తులు, లోకములో ఉన్న వ్యక్తులు మాకు వ్యతిరేకముగా ఎన్ని ప్రయత్నములు చేసినా మీ చేతి నీడలో మమ్మల్ని కప్పి కాపాడమని కోరుకుంటూ ఉన్నాం. మా జీవితాలలో పరిపూర్ణమైన మీ శాంతిని, కృపను, రక్షణను నిత్యము ఉంచండి. మీరు మా చుట్టూ అగ్ని ప్రాకారంగా నిలిచి హాని అనేది మా దరి చేరకుండా సంరక్షిస్తున్నందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. నీకు విరోధముగా గుంపు కూడిన వారందరినీ నీ పక్షపు వారిగా చేసి ఏ హాని నీ దరి చేరకుండా ప్రభు నిన్ను కాపాడును గాక. ఈ సందేశం మీ హృదయంతరంగానికి ధైర్యాన్ని కలుగజేసిందా? ఇతరులకు షేర్ చేయండి. వారు కూడా వారి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో దేవుడు వారితో కూడా ఉన్నారు అని విశ్వసించి ఏ హాని దరి చేరకుండా కాపాడబడుదురుగాక.